శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అవి, లంచ్ బాక్స్లు అవి అయ్యాయా? ఇంకా లేకపోతే బిజీగా ఉన్నారా? అయితే ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. ఇప్పుడు అంటే ఎవరిని పెద్దవాళ్ళని ఉద్దేశించి అందామని కాదు, పెద్దవాళ్ళు చెప్తున్నారు ఇలా పూజ చేసుకోవాలి, దేవుడికి ఈ బొట్టు పెట్టాలి. మామూలుగా ఎవరింట్లో పద్ధతి అలా చేసుకుంటారు. కొత్త మనం విన్నాను నేను, గణపతికి సింధూరం పెట్టాలి, ఆంజనేయ స్వామికి సింధూరం అని తెలుస్తుంది తప్ప గణపతి తెలియదు. ప్రత్యేకించి మళ్ళీ ఇంట్లో ఉంటుంది, ఉండకపోతుంది, తెచ్చి పెట్టుకోవాలి. ఈ నైవేద్యం పెడితేనే పూర్తి సఫలం అవుతుంది పూజ, ఇవన్నీ చెప్తున్నారు. ఓకే, అంతవరకు అవి ఆధ్యాత్మికంగా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, తప్పకుండా చేసుకుంటారు, తప్పులేదు. నా ఉద్దేశం పూజ అంటే మన మనసు భక్తితో భగవంతుడి ముందు నిలబడాలి, అంతేగాని ఏం పువ్వు పెట్టాము ఏం చేసాము అని కాదు. అవకాశం ఉంటే అవి దొరికితే చెయ్యొచ్చు, కానీ నా అభిప్రాయం చెప్తున్నాను, మన మనసు పూర్తిగా భగవంతుడి పాదాలకు అర్పితం చేసేసేయాలి. తండ్రి నీవే శరణు అని శరణాగతి వేడి ఆ పూజను పూర్తి చేసుకుంటే అది సఫలమవుతుందని నా ఉద్దేశం. అంతేగాని నైవేద్యాలు బొట్లు అవి ఏం పెట్టుకుంటేనే పూర్తవుతుంది అన్నది కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని నేను చాలామందిని దగ్గరగా చూశాను. పూజ అన్నీ చేసేసుకుంటారు బాగా, ఎంతెంత పూజలు చేసేస్తారు, ఈశ్వరునికి అభిషేకాలు చేసేస్తారు, కార్తీక మాసాలు అవి వస్తే అన్నీ చేసేసుకుంటూ ఉంటారు చాలామంది. అందులో ఈ మధ్య అందరూ చెప్పడంతో ఇంకా ఎక్కువ అయింది కూడా. అయితే ఈ చెప్పే పెద్దవాళ్లే ఒక మాట చెప్పాలి, ఇది కలి ధర్మం, కలియుగంలో ఇలాగే ఉంటుంది, కలి పురుషుడు ఇలాగే చేస్తాడు అని చెప్పకూడదు. మీరు సరిగ్గా లేకపోతే కఠినమైన శిక్షని ఈ జన్మలోనే అనుభవించవలసి వస్తుంది. జాలి, దయ, సత్యం, ముందు సత్యం గురించి చాటి చెప్పాలి అని చెప్పి నా ఉద్దేశం. దేవుడి హుండీలో బోల్డ్ బోల్డ్ కోరికలు నెరవేరితే వేసి కన్నా ఎవరికైనా చదువుకి లేకపోతే హెల్త్ బాగుండదు. అలా హెల్త్ బాగుండని వాళ్ళకి అంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఉంటాయి అనుకోవచ్చు, కానీ అందరికీ ఫెసిలిటీస్ ఏమి ఉండడం లేదండి. బాగా బిలో ఉండి బాగా తెల్లకార్డు ఉండి అలాంటి వాళ్ళు ఆ ఫలితాలు పొందుతున్నారు తప్ప, మామూలుగా కొంచెం మధ్యతరగతిగా ఉండి వాళ్ళు వాళ్ళ బాధ, వాళ్ళకి ఫాల్స్ ప్రెస్టేజ్ ఎక్కువ, వాళ్ళ బాధను బయటికి చెప్పుకోలేరు, అప్పులు చేసుకుని అందులో మునిగి కూరుకుపోతున్నారు. అందుకని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సహాయం చేయడం, అలాగా ఏదైనా పండగలు వచ్చినా, ఇది ఫంక్షన్స్ వచ్చినా, వాడింట్లో ఏమన్నా అమ్మాయి మెచ్యూర్ అయినా ఏం చేసినా నలుగురు నవ్వుతారు, ఇలా చేయలేదు అని చెప్పి శక్తికి మించి చేస్తున్నారు ఖర్చు పెట్టి. అలా వద్దు, ఇలా ఉండండి, ఎవ్వరు ఏమనుకోరు అలాగా కొంతమంది అలా చెప్తున్నారు అనుకోండి. కానీ ఎక్కువ ఈ ఆధ్యాత్మికకే అట్రాక్ట్ అవుతున్నారు. పూజను అలా చేస్తేనే అది పూర్తి, ఇలా చేస్తేనే అది పూర్తి అని. కానీ దయచేసి అలా కాదండి. ఒక మనిషి నడవడిక ఎలా ఉండాలి, యువత దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఏదో తెలుసు అనుకుంటాం, ఏమీ తెలియదు. వాళ్ళు ఎలా అంటే అలాగే ఉంటున్నారు. వాళ్ళు వృద్ధులు ఎవరైనా సరే వాళ్ళ జీవనం మంచిగా సాగాలి అంటే ఎలా ఉండాలి అన్నది అందరూ ఖచ్చితంగా రోజు చెప్పాలి అని చెప్పి నేను వేడుకుంటున్నాను. అంతేగాని ఆ పుణ్యక్షేత్రం వస్తే వచ్చేస్తుంది, ఈ పుణ్యక్షేత్రం వస్తే వస్తుందంటే ఇప్పుడు విపరీతమైన డబ్బు విచ్చలు విడిగా చాలామంది దగ్గర ఉంటుంది. అవన్నీ చేస్తున్నారు. కానీ లోపల అసలైన లక్షణాలు జాలి, దయ, ప్రేమ, సత్యం. అబద్ధాలు ఆడేసిన పూజ ఎందుకండి? గుళ్ళోనే అబద్ధాలు ఆడేసిన వాళ్ళని నేను చూశాను. అది అందుకని అలాంటివి కాకుండా ఎంతసేపు అలా చేయాలి, దేవుడికి పూజ ఇలా చేయాలి అని కాకుండా శుచి శుభ్రతగా మనస్ఫూర్తిగా భగవంతుడి పూజ చేయాలి, సేవా గుణం ఉండాలి, ఆ మనిషిలో ధర్మం ఉండాలి, సత్యం ఉండాలి, ముఖ్యంగా సత్యం. అది అందరూ చెప్తే బాగుంటుంది, మనుషుల్లో నాటుకునేలాగా అని చెప్తున్నారు. అంతేగాని గుళ్ళకి వెళ్ళండి, ఆ గుడికి వెళ్తే చాలా ఫలితం మీకు మీ జీవితంలో చూసే అవకాశం వచ్చింది అంటే అంతకు మించి లేదని కానీ, లేదా అవకాశం ఉన్నవాళ్లే వెళ్ళగలుగుతారు కానీ ఇలాంటి మాటలు వద్దు. ఒక మనిషి కలియుగం అన్న మాట వదిలేసి ఒక మనిషి జీవనం ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, మరి అక్కడ మాట్లాడుకుందాం. దీని మీద రకరకాలుగా చెప్పచ్చు, కానీ నా అభిప్రాయం నేను చెప్తున్నాను. మనిషికి ఎప్పుడు జాలి, దయ, సేవా గుణం, సత్యం ఇవే ధర్మం. కృష్ణుడు కూడా గీతలో అదే చెప్తాడు. నేను భగవద్గీతని ఎక్కువ ఫాలో అవుతాను. చిన్నప్పటి నుంచి కూడా నేను చాలాసార్లు తెలుగు అర్థంతో ఉన్నది బాగా చదివాను. ఎందుకంటే సంస్కృతం కొంచెం నేను చిన్నప్పుడు సాంస్క్రిట్ కూడా చదువుకున్నాను, స్కాలర్షిప్ కూడా వచ్చింది. అయితే సాంస్క్రిట్ అంటే తర్వాత ఇంటర్లో అది ఇప్పుడు పెట్టేసిన సాంస్క్రిట్ మార్కులు వేయడం కాదు, చిన్నప్పుడు హై స్కూల్ లెవెల్లో సాంస్క్రిట్ సబ్జెక్ట్ ఉంది, చాలా తరోగా నేర్పేవారు, రామ శబ్దం, కృష్ణ శబ్దం అన్నీను. సంస్కృతం కొంచెం అర్థమైనా తెలుగు అర్థమే నేను ఎన్నోసార్లు చదివాను. ఎందుకంటే ఏదైనా తెలుగు అర్థ సహితంగా ఉన్నది మన మనసు లోపలికి వెళ్తుంది, అది మన మాతృభాష కాబట్టి మిగతాది మనకు అంత అర్థం అవదు. అందుకని అలా ఉన్నది చదివితే జీవితం అంటే ఏమిటి అన్నది అందరికీ ఆకళింపు అవుతుంది. అందుకని భగవద్గీతను అందరూ ఫాలో అవ్వండి. తర్వాత నేను చెప్పిన విషయం కూడా ఆలోచిస్తే కలిధర్మం ఇంతే, కలిపురుషుడు ఇలాగే చేస్తాడు అని కాకుండా ఇలా ఉండకపోతే మీరు తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్తే నేను ఎంతో సంతోషిస్తాను. నీ సంతోషం ఎవరికి కావాలి అని కాదు, అదే కరెక్ట్ అని నా పద్ధతి. అంతేగాని యుగధర్మం ఇంతే అని అనేసుకోకూడదు, దాన్ని కూడా మనం మార్చేంత శక్తివంతులం మనం అవ్వాలి. ఇది నా ఉద్దేశం అండి. ఉంటాను మరి, కామెంట్ రూపంలో మాట్లాడేసుకుందాం. మరి అక్కడికి వచ్చేసేయండి, నేను నా అభిప్రాయాలు చెప్తాను, మీరు మీ అభిప్రాయాలు చెప్పండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.